హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఎంత మార్నింగ్ లేచి పని తొందరగా కంప్లీట్ చేసుకొని పిల్లల్ని త్వర త్వరగా పంపించాలన్న పని అయితే తీరట్లేదండి. టైం వచ్చేసి సిక్స్ అవుతుంది, బట్ మా పిల్లలు అయితే ఇంకా లేవలేదు. నేనైతే పని స్టార్ట్ చేశానండి. ఈరోజైతే మా పిల్లలకి కాలీఫ్లవర్ లంచ్ బాక్స్కి అయితే కాలీఫ్లవర్ వండుతున్నానండి. చూడండి, ఇదైతే వేడి నీళ్ళల్లో అండి, మరీ వేడి కాదు, గోరువెచ్చని నీళ్ళల్లో కడుక్కోవాలండి. పురుగులు ఉంటాయి అంటారు కానీ నేనైతే ఎప్పుడు అబ్జర్వ్ చేయాలి. అలా అయితే కడుక్కోవాలని అలా అయితే కడిగేస్తానండి. చాలా అంటే చాలా మంచిది హెల్త్కి. మా పిల్లలకైతే, పాపకి ఇవ్వలే కానీ బాబుకైతే, ఇద్దరు బాబులకైతే ఇవి ఉడకబెట్టి తినబెట్టేదండి. ఇందులో చాలా అంటే హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో విటమిన్స్, పొటాషియం, కాల్షియం అట్లా చాలా ఉంటాయండి. విటమిన్స్ అయితే B six, vitamin C, vitamin A, folate వంటివి ఇలా చాలా ఉంటాయండి. పిల్లలకి కూడా డైజెస్ట్ సిస్టమ్ బాగుంటుందండి ఇది. మా ఇద్దరు బాబులకైతే నైన్ మంత్స్, టెన్ మంత్స్ అప్పుడైతే ఇవే ఉడికించి పెట్టేదాన్ని, క్యారెట్ ఉన్నాయి ఇవి. ఈరోజు అయితే మా పిల్లలకైతే లంచ్ బాక్స్ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. సో దానికోసం అయితే టమాటా, రెండు పచ్చిమిర్చి పోపుకి ఇవైతే చిన్న చిన్న ముక్కలుగా అయితే వేడి నీళ్ళల్లో కాబెట్టుకొని తీసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. ఇందులో ఎగ్గు కొట్టిపోస్తే కూడా బాగుంటుందండి, కానీ మా రిషి తినడు. సో మా పిల్లల కోసం అయితే ఈరోజు కాలీఫ్లవర్ వండుతున్నాను. మా రిషి బాబుకి అన్నీ ఎగ్గులా కనబడితే తినడండి. సో ఈరోజు అయితే ట్రై చేయాలి తినిపించడానికి. మా మిట్టు ఏదైతే ఇష్టపడతాడో మా రిషి, మా చిన్న బాబు అయితే అస్సలే నచ్చదండి. ఇక ఒక్కొక్కసారి రిషి మిట్టు అన్న ఏది తింటే నాకు అది కావాలంటాడండి. సో నేనైతే ఈ మధ్యలో ఫ్రైస్ ఎక్కువ వేస్తున్నానని మా హస్బెండ్ అయితే తిడుతున్నాడండి. సో ఇందులో అయితే ఇప్పుడు కారపొడి వేసి కొంచెం బాయిల్ అయిన తర్వాత వాటర్ అయితే పోసుకుంటానండి. సో ఇందులో కారపొడి అయితే యాడ్ చేసుకున్నాను. పచ్చిమిర్చితో కూడా చేసుకుంటే బాగుంటుంది. అందులో పచ్చిమిర్చి వేసుకున్నప్పుడు ఎగ్ కొట్టిపోతే బాగుంటుందండి. చూడండి, కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మరీ గ్రేవీలాగా కాకుండా మరీ చారులాగా కాకుండా మీడియం ఉండేటట్టు అయితే చేస్తున్నానండి. చూడాలి, నాకైతే కర్రీస్లలో వాటర్ ఎక్కువ యాడ్ చేస్తే నచ్చదండి. మా హస్బెండ్కి ఏమో నూనెలో కాదు నీళ్ళల్లో ఉడకాలి కూరగాయలు అంటాడండి. అందుకే ఫ్రై చేస్తే మా హస్బెండ్ కోసం అయితే చారు చేస్తానండి కంపల్సరీ, చింతపులుసు చారు. ఈరోజైతే మా పిల్లల స్నాక్స్కి ఇవి చేస్తానండి. ఇప్పుడు ఇదైతే లాస్ట్ వాయండి, చేయడం అయిపోయింది. చూడండి, ఆయిల్ అయితే అబ్జర్వ్ చేసుకోవడానికి పేపర్లో అయితే వేసి పెట్టానండి. స్నాక్స్ కోసం అయితే ఇవి పెడతాను ఇప్పుడు. నీకోసం ఏం చేసినా చూడు. వద్దా వద్దా, ఎందుకు నచ్చలే? నచ్చలేదా డాడీ? నచ్చలేదా? హాయ్. ఆ కోడి పాప వచ్చింది.
తల్లి తల్లి ఆద్యగాడు హాయ్ రా. అజ్జమ్మ వాకిలి ఉడిచినవారా? రిషి రిషి తల్లి అన్నయ్య లేచిండా? లేచిండా? వాకిలి ఉడుస్తావా? ఇటు చూడు, అలకేస్తావా? అమ్మకు అలకేస్తావా? అమ్మకి హెల్ప్ చేస్తావా? చెప్పు. లేచినావా? ఇప్పుడే లేచినావా? అన్న ఏడి? చిన్నన్న ఏడి? చిన్నన్న ఏడి తల్లి? ఉమ్మ డాడీ ఏడిరా? డాడీ వచ్చిండా? ఏడి మరి డాడీ ఏడి? ఎటు పోయిండు? పడుకున్న డాడీ ఇంట్లో పడుకున్నాడు. ఇంట్లో ఇంట్లో పడుకున్నాడు. దా. కర్రీ అయితే కంప్లీట్ అయిందండి. కర్రీ ఫైనల్గా అయితే ఇలా వచ్చింది చూడండి. మా పిల్లలకైతే అన్నం అయితే పెట్టేస్తున్నాను. ఈరోజు అయితే టిఫిన్ అయితే ఏం చేయలేదండి, స్నాక్స్కి అయితే అవే చేశాను. ఇవి ఇప్పుడు అవి ఇవి తిని అవి స్నాక్స్కి అయితే పెడతానండి. అబ్బో ప్లీజ్. హాయ్ ఫ్రెండ్స్ చెప్పాలి తల్లి, హాయ్ చెప్పురా. హాయ్. ఆ నాకు తినబెట్టరా. ఆ అమ్ము తల్లిగాడు నువ్వు సూపర్ రా. తిను, నువ్వు తిను, నువ్వు తినేసి. ఏమైనా నేను కావాలే ఎయిట్ హండ్రెడ్ ఇస్తా, నువ్వు దా తిందురా. నడు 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 నడు, మీకు లంచ్ పెట్టాలి ఇంకా. చిన్న ఎట్లుంది కర్రీ? చిన్నయ్య బాగుందా? నాన్న చాలు, మళ్ళీ అన్నంలా పడుతుంది. అయ్యో చెప్పింది ఒక్కటి కూడా వినవే, నీకు నచ్చిందే చేస్తావు కదా డాడీ. తిను రిషి మిట్టు మిట్. మనది ఏం కర్రీ ఇవాళ?
కాలిఫ్లవర్.
ఎట్లుంది?
ఇంజన్.
తిను మరి. కారం ఉందా తల్లి? అన్నయ్యకి తినబెట్టరా. అన్నయ్యకి తినబెట్టరా అంటే ఆ. నా బంగారు తల్లిరో తినబెట్ట అన్నయ్య. వద్దులే వద్దులే, ఇక కూర్చో నువ్వు తిను. నా బంగారు తల్లి చూడు, అవనికి పెడతాను. అయ్యో నువ్వు తినేసేయ్, నువ్వు తిను, అన్నయ్యకి తర్వాత పెడదు. నువ్వు చెల్లమ్మకి కిస్ పెట్టమంటే పెట్టలే కదా. ఫస్ట్ చెల్లమ్మ ఎవరికి ముద్దు పెడతా చెప్పు డాడీ? ఎవరికి పెడతా చెప్పు? నీకా నాకా? నీకేనా? వామ్మో, చెల్లమ్మకు నువ్వంటే ఇష్టమా?
నీకేం నీకేంది ఏం కావాలి చెప్పు.
బొబ్బలు బొబ్బలు
అన్నయ్య తీసుకొస్తా, నువ్వు కూర్చో, అన్నయ్య తీసుకొస్తా. ఇంట్లో పోసుకొని తినాలి, ఇగో ఇంట్లో పోసుకొని తినాలి ఇట్లా.
అడ్డు
ఓ ఏది తినడు తమ్ముడు, నువ్వు కలుపుకొని తిన్నాను. చెల్లమ్మ కూడా కొన్ని ఇట్లాను అని పోయి పిసుకు ఇట్లా. నూనె మీద పడుతుంది, నూనె నూనె మీద పడుతుంది.
ఇవ్వండి నాకు
గిన్నెలో పోసుకొని తినచ్చు కదా, అట్లా వద్దా? అన్నం ఎందుకు వద్దు నీకు మరి? ఈ అన్నం తిన్నా నేను, నేను తినబెట్టినా మరి? నేను తినబెట్టనా?
కావాలి.
అవి ఇవి అన్నీ ఒకటే నానా, నేను తినబెట్టనా? కొంచెం అన్నం తినబెట్టనా? రెండు ముద్దలు. డాడో మంచి మంచి కూరగాయలు ఎత్తాడు, మీరేమో తినరు, నన్ను డాడీ తిడతాడు. దీనికి ఏమైంది కర్రీకి?
నన్నేమో చూసిస్తాడు.
మంచిది ఇగో ఇట్లా గడ్డలు గడ్డలు తింటే. డాడీతో చెప్తావు నేను, మీ
దాదోత్త
చెప్తా డాడీతోని, రిషి కాలీఫ్లవర్ కర్రీతో అన్నం తినలేదని చెప్తా.
డాడీ
చెప్తా నేను, నీకంటే ముందు నేనే చెప్తా తెలుసా? చెప్తా, నువ్వు వింటలేవు. ఏ కూర నైట్ కూడా అన్నం తినలే నువ్వు.
నాటుకు అల్లం తింటే గుడ్డుతా.
ఎవరిని నైట్ అన్నం తిన్నావా నువ్వు? తినలే. డాడీతో చెప్పి నిన్ను కొట్టిపిస్తాను నేను.
అమ్మ బజ్జీలు అమ్మాయి కొత్త బైకట అదే నువ్వే కొట్టవు నువ్వే.
ఎప్పుడు?
డాడీ నువ్వు మన చెల్లమ్మ.
అవునా? థమ్స్అప్ తాగుతావు కొంచెం? సర్ది జలుబు అయింది ఇప్పటికే.
తాత
అన్నీ అయిపోతే బిస్కెట్స్ పెడుతుంది కదా. అన్నీ తినడు తమ్ముడు.
నా తెత్త
సరే, అవేంటి చెప్పు మరి, తెలియకుండా తింటాను.
చూపి
అవేంటి?
చూపి అమ్మ
ఏంటిది నానా?
రాము.
టైమా? ఎయిట్ థర్టీ ఫోర్ అవుతుంది, మీకు ఇంకా టెన్ మినిట్స్ ఉంది, తొందరగా కానివ్వండి, ఓకేనా? తల్లి తల్లి ఆద్యమ్మ, hi, bye friend, very good తల్లి, తినేసాను.
అంటే ఇది మూత పట్టుకోవడానికి మంచిగా ఉంటుంది.
దానికి తగిలి తగిలిస్తాడా? తగిలినా రాదు నాన్న. నేను నువ్వు తీసుకో.
ఇది నాది కాదు.
దా, దా. ఈ రెడ్ ఈ రెడ్ నీదే. ఓకే, చలో దా దా.
ఎక్కు ఇక. ఎక్కు మిట్టు, నాగు తమ్ముడెక్కని. ఏ డాడీ బాయ్ బాయ్ చెప్పు రిషి. అనవా బాయ్ అనవా మిట్టు?
బాయ్.
బాయ్.
బాయ్.